వెల్కమ్ టు హ్యూమన్ రైట్ న్యూస్ ప్రధాని మోడీ ఇటలీ పర్యటన ముందు ఖలిస్తానీల దుశ్చర్య ప్రజాధనం దుర్వినియోగం చేయొద్దంటూ జగన్ ఫోటో ఉన్న కిడ్స్ పంపిణీ చేయాలంటూ అధికారులకు ఆదేశాలు తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రతి పౌనారు నేడు పలు జిల్లాల్లో వర్షాలు ప్రధాని మోడీ ఇటలీ పర్యటన నేపథ్యంలో ఖలిస్తానీలు మరోసారి దుశ్చర్యకు పాల్పడ్డారు కొన్ని గంటల క్రితమే స్థానికంగా ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహంలో సగభాగాన్ ధ్వంసం చేశారు విగ్రహ పీఠంపై వివాదాస్పద రాతలు రాశారు ఇటీవల హత్యకు గురైన ఖలిస్థానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజర్ కు అనుకూలంగా వివాదాస్పద నినాదాలతో కూడిన రాతలు రాశారు అయితే విషయం తెలిసిన వెంటనే రంగంలో దిగిన స్థానిక అధికారులు విగ్రహ పీఠాన్ని శుభ్రం చేశారు ఇటలీలో జూన్ పదమూడు పదిహేను మధ్య యాభై జీ సెవెన్ శిఖరాకుల సమావేశాల్లో మోడీ పాల్గొనున్న విషయం తెలిసిందే కాగా ఘటనపై విదేశాంగ శాఖ కార్యదర్శి మోహన్ పాత్ర స్పందించారు ఈ ఘటనను స్థానిక అధికారుల దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు నిందితులపై తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు గత ఏడాది కెనడాలోని బ్రిటిష్ కొలంబియా ఫ్రావిన్స్ లోని బో యూనివర్సిటీ క్యాంపస్ లో కూడా ఖలిస్తాని బాధలు ఇదే దుచ్చరికి పాల్పడ్డారు అక్కడ ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహంపై అభ్యంతరకర రాతలు రాశారు చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా నిన్న ప్రమాణం చేసిన విషయం తెలిసిందే దీంతో ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు మార్పు పాలన మొదలైంది ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పాలనలో మార్పు చూపించారు ప్రత్యర్థులపై కక్ష సాధింపు చర్యలు పగా ఉండవని నిరూపించారు రాష్ట్రంలో స్కూల్స్ పునఃపారంభమైన నేపథ్యంలో జగన్ ఫోటో ఉన్నా సరే విద్యార్థులకు ఆ కిట్లనే పంపిణీ చేయాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ప్రజాధనం దుర్వినియోగం చేయొద్దంటూ చంద్రబాబు అధికారులను ఆదేశించారు ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాజాగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబుకు ఎంత తేడా అంటూ తెలుగుదేశం పార్టీ ఓ ఆసక్తికర పోస్ట్ చేసింది టీడీపీ అధినేత చంద్రబాబుకు పేరు వస్తుందని వైఎస్ జగన్ తన హాయంలో పేదలకు తక్కువ ఖర్చుతో అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లను రద్దు చేసి పేదల కడుపు కొట్టాడని పేర్కొంది చంద్రబాబు మాత్రం ప్రజాధారణం వృధా అవ్వకూడదని భావించి మాజీ సీఎం జగన్ బొమ్మ ఉన్న స్కూల్ పిల్లల కిడ్స్ ను విద్యార్థులకు అలాగే పంపిణీ చేయాలని ఆదేశించారు తెలుగు జాతిని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టాలనేదే తన లక్ష్యమని ఏపీ సీఎం చంద్రబాబు చెప్పారు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు ప్రపంచంలో భారత్ నెంబర్ వన్ గా ఉంటే అందులో ముప్పై శాతం మంది తెలుగు వాడు ఉండాలనేది తన ఆకాంక్షను చెప్పారు దేశంలో రాష్ట్రంలో జిల్లాలో ఇలా అన్ని స్థాయిలో జీరో పావర్తిని సాధించినప్పుడే అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు ఆర్థిక అసమానతలు తగ్గించడం ప్రభుత్వం వల్ల ప్రభుత్వ విధానాల వల్ల మాత్రమే సాధ్యమని చెప్పారు మేజర్లను తమకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకునివ్వకుండా నచ్చిన చోటుకు పోనివ్వకుండా ఇష్టమైన చోట బతకకుండా ఎవరూ నిరోధించలేరని అలహాబాద్ హైకోర్టు స్పష్టం చేసింది ఈ మేరకు రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రతి ఒక్కరికి ప్రాణరక్షణ వ్యక్తిగత స్వేచ్ఛను అందిస్తోందని కోర్టు వివరించింది మేజర్లైన ఓ జంట ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోగా భార్య తరపు బంధువులు భర్తపై పెట్టిన కిడ్నాప్ కేసును హైకోర్టు తోసిపుచ్చుతూ సంచలన ఆదేశాలు జారీ చేసింది భార్య మేనవం ఫిర్యాదు మేరకు కిడ్నాప్ కేసు నమోదు కాకుండా జుడిషియల్ మెజిస్ట్రేట్ భార్య వాంగ్మోలాన్ని తీసుకున్న తర్వాత కూడా ఆమెను తల్లిదండ్రులు ఇంటికి తిరిగి పంపించడాన్ని అలహాబాద్ హైకోర్టు తీవ్రంగా తప్పు పట్టింది ఈ శుక్రవారం థియేటర్లలో దిగబోతున్న సినిమాల సంఖ్య ఎక్కువగానే ఉంది ఐదు సినిమాలు ఈ బరిలో దిగబోతున్నాయి ఆ జాబితాలో కాస్త బజ్ ఎక్కువగా ఉన్న సినిమాగా హర కనిపిస్తోంది సుధీర్ బాబు కథానాయకుడిగా నటించిన ఈ సినిమాకి జ్ఞానసాగర్ దర్శకత్వం వహించారు మాళవికా శర్మ కథానాయక్ నటించిన ఈ సినిమాపై అందరిలో ఆసక్తి ఉంది ఇక రెండో స్థానంలో ఏవం ఆసక్తిని రేపుతోంది చాందని చౌదరి ప్రధానమైన పాత్రను పోషించిన ఈ సినిమాకి ప్రకాష్ దంతలూరి దర్శకత్వం వహించాడు ఈ సినిమాకి నిర్మాణ భాగస్వామిగా నవదీప్ ఉండడం విశేషం అదే రోజున ఇంద్రాణి అజయ్ ఘోష్ ప్రధాన పాత్రధారిగా మ్యూజిక్ షాప్ మూర్తి సినిమాలు థియేటర్లు రానున్నాయి ఈ నాలుగు సినిమాలతో పాటు ఒక తమిళ అనువాదం కూడా ఆ రోజునే విడుదలవుతోంది ఆ సినిమా పేరే మహారాజా విజయ్ సేతుపతి కథానాయకుడుగా నటించిన ఈ సినిమాపై అంచనాలున్నాయి నిధులను స్వామినాథన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మమతా మోహన్ దాస్ అభిరామి ముఖ్యమైన పాత్రలో కనిపించబోతున్నారు ఈ ఐదు సినిమాల్లో ఏది ఎక్కువగా ఆకట్టుకుంటుందనేది చూడాలి మరి వైసీపీ నేత విజయసాయి రెడ్డిపై టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఫైర్ అయ్యారు వైసీపీలో మంత్రులు ఎమ్మెల్యేలు బోతులు తిరితే జగన్ విజయసాయి రెడ్డి కనిపించలేదని ప్రతినించారు కొడల్ నాని వంశీ అనే పిల్లల తాటాకు చెప్పులకు మీరు మురిసిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా గురువారం ఆయన విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ నిర్వహించిన జూమ్ మీటింగ్ లోకి వాళ్ళు వస్తే తప్పని ఎందుకు చెప్పలేదన్నారు దాడులు చేయొద్దని మా నాయకులు ముందే చెప్పారన్నారు ఎక్కడో ఏదో ఘటన జరిగితే విజయసాయి రెడ్డి రాధాంతం చేస్తున్నారని మండిపడ్డారు

ఎన్నికల పంచాల తర్వాత ఎక్కడా కూడా రాష్ట్రంలో మీరు ఒక్కసారి కూడా ప్రజలకి వెదరించడానికి ఈ ప్రతిపీ పెట్టింది ఇవాళ ఏదో చిన్న చిన్న సంఘటనలు తప్ప ఏ పెద్ద సంఘటన ఈ రాష్ట్రంలో జరగా ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకుల్నే కర్నూలులో చంపేశారు ఏ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా చిన్న చిన్న సంఘటన జరిగినా వాళ్ళని కేసులు పెట్టారు ఎక్కడైతే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారు కానీ వీళ్ళు ఇలాంటి మాటలు కానీ దాడులు కానీ చెయ్యకండి అని ఎప్పుడైతే చెప్పారో ఆటోమేటిక్గా బీపీ వచ్చినటువంటి కార్యకర్తల సరఫరం కూడా సైలెంట్ అయ్యారు దీన్ని మళ్ళీ రద్దుపట్టి విధంగా ఈ ముసలను నక్కు చేశారని నన్ను అభ్యర్థం పెట్టాను చేశారండి నీకు అనబట్టలేదా విజయవాడలో అవినాయ్లు మాట్లాడిస్తూ దాడి చేసినప్పుడు ఖండించారా వరాలు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇష్టాను సార్ మాట్లాడినప్పుడు ఖండించారా వలము నేను వంశి వాడక నిత్యా తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు తెలిసి మీరు ఎక్కడ జరిపడతారో అని భయపడి వాళ్ళ ఆస్తులు ఎక్కడికా చేస్తారో అని భయపడి పారిపోయి మీ చంద్రం చేరి మీ ముప్పు కోసం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఏమైనా ఉన్న అలాగలు చలోపులు కలితే అది తప్పు అని ఖండించారా అతను చేస్తారేంటి నీకే హరాట ఉంది లేక రాయడానికి నీ ఇంట్లో నీ పక్కన పడాల్ అనే ఒక పిల్లి हमको ये ये लोकेश का मीटिंग को बलब्ली वंशन इनको बिजली रूम बिल्ली अटोनी लोकेशारे विद्यार्थ जूमी ना जूमी पड़ा जूमीन वंशी जूमी खंड जुलाेम తెలంగాణ ఎక్కడ ఉన్నాయినాడు ఎక్కడ ఉంది అని మాట్లాడుతున్న కొడాలని అరే వక్రవతిక వక్రవర్తికలా కలిసేలాగా పోరాటం చేయాల ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో మన మీద దాడి జరగలేదా ఇంటి మీద దాడిస్తారంటే మాట దాడి జరిగించేదే మీరు భయపడలేదే అయినా అసలు మీద దాడిపోయి జరిగిందా మీరు దాడులు చేయమని ఎవరికి చెప్పట్లేదు దానిని మా పార్టీ నాయకులే దాడులు జరిగేద్దని చెప్పారు ఈ రాష్ట్రంలో ఏదో అయిపోతుందని కేంద్రాలను చూపించడం కోసం ఈ ముఖ్య ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీ ఎంపీలు చాలా మొన్న ఎంపీలు ఎత్తుకొని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని రాష్ట్రానికి చూపించడం కోసం ఒక ప్రెస్ పెట్టు చెప్పండి ఫలానా నాయకుడు ఫలానా నాయకుడి మీద దాడి జరిగిందని ఏదో ఆ అలా ఒక ఆలోచించమో ఏదో సంఘటన జరిగింది దాన్ని అతనితో కట్టిపోయింది మరొక ఎన్ని వర్గా మీద జూమ్ మీటింగ్ లో ఈ పిల్లి పొలం లేని వంశీ వచ్చి మాట్లాడితే నీ ఇంట్లో నువ్వు మాట్లాడిస్తే అలాగ ఒక ఎన్ని వర్గా మాట్లాడతాడు జూమ్ మీటింగ్లో నీ పిల్లి కొనాలని ఇంకో పిల్లి పొలం లేని వంశీని అటు పెట్టుకొని రెండు మాట్లాడండి అంటే ప్రభుత్వం అంటే ఒకలాగా ప్రభుత్వం లేకపోతే ఇంకొకలాగా మీరే ధైర్యవద్దులే ప్రభుత్వం ఉన్నా లేకపోయినా పోరాటం చేయాలా మీరు పోరాటం చేయాలా పిల్లలా మాట్లాడతారు సార్ మీద ఏ సంఘటన జరగకుండా పిల్లలా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారికి అయ్యని రద్దుతారు అనే వ్యక్తి ఒక్క వచ్చా బామరా అంతా దోచేశాడు ఇప్పుడు చేసిన కబ్జలన్నీ కూడా పెడతాం మేము మేము చట్టం ప్రకారమే అంటాం చట్టం ప్రకారమే యాక్షన్ తీసుకుంటాం అదే చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ కను సైకి చేస్తే వీళ్ళందరూ ఉండరా ఉండగలరా ఇవాళ ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీద ఉండగలరా సిద్ధాంతం కాదు డెబ్బై డెబ్బై ఐదు సిద్ధాంతం కాదాలే కాబట్టి కోరుతూ ఉన్నారు అందరూ దాంట్లో ఢిల్లీలో అసలు రిస్పెట్ పెట్టి ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో ఆయన చుట్టూ పెట్టి ఏం జరుగుతుంది ఏం జరిగింది చెప్పలేదు నిన్న ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి ప్రమకారో రాష్ట్ర దేశంలో ఏ ముఖ్యమంత్రి జరగనంత ఘనంగా జరిగింది దాన్ని పక్కదారు పెట్టడం కోసం మీరు నిన్న కలిసి పెట్టారు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అలా ప్రజలందరూ బంధు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని టీడీపీ ఆశించారు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎన్నిడీలు ఉదయం ఎనిమిది గంటల నుంచే విజయవాడ అంతా స్తంభించిపోయింది ఈ విధంగా ముందు ఎల్లలో మనుషులు అంటే మహానాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుందో ప్రజలు చూశారు నన్ను ఆ టైంలో మీరు అక్కడ ప్రెస్ ఎట్ మరి ఇన్నాళ్ళు పెద్ద పుల్లల దాకా ఆ మాట్లాడారు ఇరవై ఐదు వేల పిల్లల్లో మాట్లాడుతున్నారెం రాజ్యాంగ వ్యవస్థలు ఏమైపోయినాయి చట్టాలు ఏమైపోయినాయి న్యాయాల ఏమైపోయినాయి పోలీసులు ఏమైపోయారు ఈ పోలీసులు పెట్టుకోలేదు కదా ఈ పిల్లి పల్లబురీ నింశీ చంద్రబాబు గారి కుటుంబం మీద అవాకులు చవాకులు పెడితే ఫోర్ ప్లస్ ఫోర్ మా తెలుగు ఎందుకు ఇంటిపైన్మే అంటే ప్రభుత్వం ఉంటే పులుల్లో వ్యాక్షన్ కడతారా ప్రభుత్వం పోకనే మీ నిద్ర స్వరూప పిల్లల్లో బయటకు వచ్చి అంటారా గుర్తు పెట్టుకోండి మా నాయకులు చెప్పినట్టు మేము వింటాం అంతేగాని మీరు సార్ ఏదో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి మీద లేకపోతే లోకేష్ బాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేనిపో లేని ఆరోపణలు చేయడం లేకపోతే సోషల్ మీడియాలో మీరు ఏదైనా చేయడం చట్టం ఊరుకున్న ప్రసక్తే లేదు అలాగే ఇంకొక విషయం చెబుతున్నాం వల్ల పని వంశీ మాత్రం వారు మాట్లాడే మాట మాట్లాడే వాడిని మాత్రం క్షమించే పరిస్థితే లేదు ప్రజలు ఏదే ఏదే ఎంత హీరోగా మాట్లాడేవాడిగా ఎంత భోజన పట్టేవాడిగా నీ పక్కన కూర్చొని జూమ్లోకి వస్తే ఊహేంద్ర పుట్టేవాడి హీరోలో నువ్వు పక్కన కూర్చోబెట్టి లోకేష్ బాబు గారితో మాట్లాడుతున్న జూమ్లోకి తీసుకొచ్చావుగా ఏది ఎక్కడ వాడు ఒకసారి నువ్వు కలుపు ఒకసారి ఫోన్ చెప్పి నాకు ఫోన్ చేసి ఒకసారి ఒకసారి బలమైన నేను సిద్ధ పోయి మా మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మూడు సంవత్సరాల క్రితమే నేను చెప్పాను కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం విజయసాయి రెడ్డికి నువ్వు ముసలి నక్కవి సిగ్గునివి మీకు ఈ రాష్ట్రంలో సాగనివ్వం సాగు నేను చెప్పినట్టు చక్కగా బుద్ధిగా మీ పార్టీని రద్దు చేసుకొని మీరు ఎలాలో కూర్చొని చక్కగా కేసులు వాయిదా అక్కడ వాయిదాకి వెళ్ళి ఆయన వేసే శిక్షనే జీవితకాలం జైల్లో ఉండి అనుభవిస్తే చేసిన తప్పులకి కొంత కొంతైనా మీకు ఉత్సాహం లోపల జైల్లో కలుగుతుంది అంతేగాని ఈ లేనిపోని ఆరోపణలు చేసి రాష్ట్రంలో ఏదో ఏది ఏదో రాజధాని ఇదికున్న మార్చింది మెయిన్ మార్చి అట్లా మాట్లాడతారా ఏపీ సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు ఆయనకు ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు సంప్రదాయ దుస్తుల్లో వైకుంఠ ద్వారా నుంచి ఆలయంలోకి వెళ్లారు ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు ఆశీర్వచనాలు అందించారు తిరుమల నుంచి తిరిగి వచ్చిన తర్వాత విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకొనున్నారు चल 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 ऐसे घटके

т ет కుటుంబ సమేతంగా విజయవాడ ఎంపీ కెసి శివనాథ్ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు అమ్మవారి ఆశీస్సులు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై ఉండాలని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు

ముఖ్యమంత్రి అయిన శ్రీవారి ముందు అందరూ సమానమే అని భావించే చంద్రబాబు ఎప్పుడు తిరుమల వచ్చినా సామాన్యుల క్యూలైన్లో నుంచిని తిరుమల శ్రీవారి దర్శనం చేసుకుంటారు ఈసారి కూడా ఆ ఆనవాయితీ కొనసాగించారు ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభమైన సందర్భంగా విద్యార్థులకు ఉచిత పాఠ్య పంపిణీకి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు గత ప్రభుత్వం ఏ విధంగా బుక్స్ బట్టలు బ్యాగులు సప్లై చేసిందో అదేవిధంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా సరఫరా చేస్తున్నారు ఈ సందర్భంగా సెంట్రల్ ఎన్ఈఓ విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు అన్ని పాఠశాలలకు కిట్లను సరఫరా చేస్తున్నామని చెప్పారు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏవైతే షూస్ టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ లాంటి పిల్లలకి ఇచ్చే విద్యాకాన్ని పేరుతో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వం కూడా ఏ మార్పులు చేర్పు లేకుండా అమలు చేయడం జరుగుతూ ఉంది ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సెలవుల అనంతరం ఎలసీ సెలవుల అనంతరం పిల్లలకి టెక్స్ట్ బుక్స్ నోట్స్ షూస్ బ్యాగ్స్ గత ప్రభుత్వం ఏదైతే అమలు చేసిందో ఈ ప్రభుత్వం కూడా యథావిధిగా అమలు చేయడానికి ఎలాంటి మార్పులు చేర్పు లేకుండా చేయటం చాలా బాగుంది పిల్లలు సంతోషపరంగా ఎక్స్ యథావిధిగా పాత ప్రభుత్వం ఎలా కొనసాగిందో ఈ ప్రభుత్వం కూడా యథావిధిగా కొనసాగించడానికి ఆమోదైన ముఖ్యమంత్రి గారు కూడా అందరికీ నమస్కారం అండి నా పేరు పి విజయలక్ష్మి నేను ఈస్ట్ మండలంలో ఈస్ట్ మండలంలో ఎల్లీ వర్గా పనిచేస్తున్నాను గవర్నమెంట్ ఆదేశానుసారం విద్య స్టూడెంట్స్ కిట్ స్టూడెంట్ కిట్ అనేది నిన్నటి నుండి అంటే పన్నెండవ తారీఖు నుండి కూడా మండల్ పాయింట్ నుండి స్కూల్ పాయింట్కి సరఫరా చేయడం జరుగుతుంది రెండు రోజుల్లో ప్రతి ఒక్క స్కూల్కి కూడా మా మండల్ పాయింట్ నుండి ఈ విద్యా కిట్లు సరఫరా చేయడం జరుగుతుంది అంతేకాకుండా ప్రతి స్టూడెంట్కి కూడా ఈ స్టూడెంట్ కిప్ అనేది తప్పకుండా చేస్తామని ఈ విధంగా దీని మూలంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు మీరు మాట్లాడతారా ఏమైంది నేను అందరికీ నమస్కారం అండి మేము విజయవాడ ఈస్ట్ మండలంలో సిఆర్పిగా పనిచేస్తామండి అండి మాకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నేను పన్నెండు ఆరు రెండు నుంచి మండల్ పాయింట్ నుంచి స్కూల్ పాయింట్ వరకు కూడా ప్రతి ఒక్క కిట్ని కూడా స్టూడెంట్ కిట్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి ఈ రెండు రోజులు మొత్తం కూడా స్టూడెంట్కి అందే విధంగా సరఫరా చేయడం జరుగుతుందండి అని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా బుధవారం జరిగిన మ్యాచ్లో అమెరికాపై గెలుపుతో భారత్ సూపర్ ఎయిట్ దశలోకి అడుగుపెట్టింది న్యూయార్క్లోని నసావు కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదిక జరిగిన ఈ మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో గెలిచి గ్రాండ్గా నాకౌట్ దశలో స్థానం ఖరారు చేసుకుంది గ్రూప్ ఏలో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే ఆరు పాయింట్లతో సూపర్ ఎయిట్కు అర్హత సాధించింది అయితే భారత్ గెలుపుతో దాయా దేశం పాకిస్తాన్ సూపర్ ఎయిట్ సమీకరణాలు ఆసక్తికరంగా మారాయి పాకిస్తాన్ కూడా నాకౌట్ దశకు క్వాలిఫై కావాలంటే ఈ నెల పద్నాలుగులో జరగనున్న అమెరికా ఐర్లాండ్ మ్యాచ్ ఫలితం కీలకం కానుంది ఐర్లాండ్ పై మ్యాచ్లో అమెరికా ఓడిపోయి ఐర్లాండ్పై పాకిస్తాన్ గెలిస్తే నాలుగు పాయింట్లతో దాయా దేశం సూపర్ లో ప్రవేశించే అవకాశం ఉంటుంది ఇరు జట్లకు సమానమైన పాయింట్లు ఉంటాయి కాబట్టి నెట్ అన్ రేట్ కూడా కీలకమవుతుంది ఒకవేళ ఐర్లాండ్పై అమెరికా గెలిస్తే ఆరు పాయింట్లతో తదుపరి దశలోకి ఎంటర్ అవుతుంది ఈ సమీకరణలో పాక్ టోర్నీ నుంచి నిష్క్రమించాల్సి ఉంటుంది ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించాయి దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి నైరుతి రుతుపవనాల ప్రభావంతో నేడు పలు జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు కొన్ని చోట్ల మాత్రం జల్లులు పడతాయన్నారు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలు కూడా వీస్తాయన్నారు కింది స్థాయి గాలులు పశ్చిమ వాయు దిశల నుంచి రాష్ట్రం వైపు వీస్తున్నాయని చెప్పారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు నేడు కరీంనగర్ జయశంకర్ భూపాలపల్లి ములుగు భద్రాద్రి కొత్తగూడెం నిజామాబాద్ రాజన్న సిరిసిల్ల మహబూబాబాద్ వరంగల్ రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి వికారాబాద్ సంగారెడ్డి మెదక్ కామారెడ్డి హనుమకొండ సిద్దిపేట జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు ఉమ్మడి ఆదిలాబాద్ మహబూబ్ నగర్ రంగారెడ్డి వరంగల్ ఖమ్మం జిల్లాలో ఈదురుగాలతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పారు ఏబీ బులెటిన్ విశేషాలు నమస్కారం